నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హుజూరాబాద్ ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీకాంత్ అదే డిపోలో పనిచేస్తున్న డ్రైవర్ వద్ద లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఎలుకతుర్తి మండలం దండేపల్లి గ్రామానికి చెందిన రవీందర్ అనే ఆర్టీసీ డ్రైవర్ హుజూరాబాద్ డిపోలో నిధులు నిర్వహిస్తుండగా ఛార్జ్ మెమో తొలగించడం కోసం మేనేజర్ డబ్బులు డిమాండ్ చేయడంతో ఎల్కతుర్తికి వస్తే ఇస్తానని ఓ హోటల్లో డబ్బులు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగు.